హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda 23వ సర్గము. విశ్వామిత్రునితో కూడి రామలక్ష్మణులు గంగా సరయూ సంగమ ప్రదేశములో గల పవిత్రాశ్రమమునందు ఒక రాత్రి గడుపుట. రాత్రి గడిచిన పిమ్మట ప్రభాతవేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవలించియున్న రామలక్ష్మణులతో ఇట్లు వచించెను. కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడివై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషక్కాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుషశ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్యావందనాది నిత్యకర్మలను ఆచరింపుము. విశ్వామిత్ర మహర్షి నుడివిన గంభీర వచనములను పాటించి వీరులైన ఆ రాజకుమారులు స్నానమునర్చి సూర్యునకు అర్ఘ్యప్రదానములను అర్పించిరి. దేవతలకు ఋషులకు తర్పణములనిచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. మిక్కిలి పరాక్రమశాలురైన రామలక్ష్మణులు ఈ విధంగా ప్రాతకాల కృత్యములైన సంధ్యోపాసనాదులను నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషంతో ప్రయాణమునకు సన్నిద్ధులై ఆయన ముందు నిలబడిరి. పిమ్మట గురువుగారి వెంట ప్రయాణము చేయుచున్న ఆ మహావీరులు పవిత్రమైన సరయూ నది దివ్యమైన గంగా నదిలో సంగమించు పుణ్య ప్రదేశమును చూచిరి. వారు నదీ సంగమ ప్రదేశమున పవిత్రమైన ఒక ఆశ్రమమును చూచిరి. అచ్చట దివ్య తేజస్సు గల ఋషులు వేల కొలది సంవత్సరములు తీవ్రమైన తపస్సును ఆచరించియుండిరి. రామలక్ష్మణులు ఆ పవిత్రాశ్రమమును చూచి ఎంతయు సంతోషించిన వారై మహాత్ముడైన ఆ విశ్వామిత్రునితో ఇట్లు పలికిరి. ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమము ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడెవరు? ఈ విషయములు అన్నింటినీ వినుటకై మేం మిక్కిలి కుతూహలపడుచున్నాము. మునీశ్వరుడు వారి మాటలను విని, ఓ రామ, పూర్వము ఈ ఆశ్రమం ఎవరిదో తెలిపెదను వినుము అని చిరునవ్వుతో పలికెను. సుందరమైన శరీరము గల కందార్పుడు అనువాడు గలడు. అతనిని పండితుడు కాముడు అని పిలుతురు. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధినిష్ఠుడై అవిచ్ఛిన్నముగా తపమాచరించుచుండెను. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు అనగా మన్మధుడు ఆయన తపస్సునకు భంగం కలిగించెను. అంతటా మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హుంకరించెను. ఓ రఘునందన, కుపితుడైన శివుని యొక్క కంటి మంటలకు ఆ దుర్మతి యొక్క శరీరావయవములు పూర్తిగా దగ్ధమైపోయెను. మహాత్ముడైన పరమశివుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మము కాగా అంతటా కాముడు అశరీరుడయ్యెను. అది మొదలుకుని మన్మధుడు అనంగుడు అని పేరుతో ప్రసిద్ధుడయ్యెను. మన్మధుడు తన అంగములను త్యజించిన కారణంగా శ్రీమంతంబగు ఈ దేశము అంగదేశమని ప్రసిద్ధి వహించెను. ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందున ఇది పవిత్రమైనది. ఈ మునులు శివభక్తులు, నిరంతరము ధర్మపారాయణులు.
వారికి ఎట్టి పాపములు అంటవు. పుణ్యాత్ముడవైన ఓ రామ, పవిత్ర గంగా నది సరయూ నదుల సంగమ స్థానమునందు గల ఈ ఆశ్రమమునందే మనము ఈ రాత్రి గడిపెదము. గంగా నదిని రేపు దాటుదుము. ఓ నరోత్తమ, మనమందరము శుభ్రంగా స్నానాధికములను నిర్వర్తించి జపధ్యానములను ముగించుకుని హోమ కార్యములను పూర్తి చేసుకుని ఈ పవిత్రాశ్రమమున ప్రవేశించదము. విశ్వామిత్రుడును రామలక్ష్మణులను ఇట్లు సంభాషించుకునిచుండగా ఆ ఆశ్రమమును గల మునులు తమ తప ప్రభావమున దూరదృష్టితో వారి ఆగమమును ఎరిగి పరమప్రీతితో పులకింతులై అచ్చటికి వచ్చెను. ఆ మునులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాది అతిథి సత్కారములను ఆచరించిరి. అనంతరము వారు రామలక్ష్మణులను అట్లే అతిథి మర్యాదలు కావించిరి. విశ్వామిత్రుడు ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రాదులను రంజింపచేసిరి. వారందరూ ఏకాగ్రతతో నియమపూర్వకంగా సంధ్యోపాధులను గావించిరి. స్థానికులను నియమనిష్టలతో జీవించువారును అయిన ఆ మునులతో కూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ కామాశ్రమమును చేరి ఆ రాత్రి అక్కడే హాయిగా గడిపిరి. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దుల మూటగల రాజకుమారులను మనోహరములైన కథలతో రంజింపజేసిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రయోవిసర్గః.